TDP పార్టీ జనసేన పార్టీకి ఎక్కడెక్కడి నుంచో రావచ్చు, విదేశాల నుంచి రావచ్చు, తెలంగాణ నుంచి సినిమా హీరోలు రావచ్చు, సినిమా యాక్టర్ రావచ్చు, జబర్దస్త్ యాక్టర్ రావచ్చు, ఎంతమంది అయినా ప్రచారం చేసుకోవచ్చు. కానీ రాక రాక ఒక్కరు కానీ వైసీపీ పార్టీ తరఫున ఒక్కరిద్దరు వస్తే వాళ్ళందరినీ టార్గెట్ చేయడం ఎంతవరకు కరెక్ట్? మొన్న ఒక మహిళ శ్యామల, పాపం శ్యామల వైసీపీ పార్టీ తరఫున వచ్చి ప్రసారం చేస్తే ఈ మూర్ఖులు పాపం ఆమెను వ్యక్తిగతంగా దూషించి చండాలంగా అంటే చండాలంగా నీచంగా ఎదురు చేశారు, నీచంగా. ఈరోజు అదేవిధంగా నంద్యాల అల్లు అర్జున్ గా అల్లు అర్జున్ గారు నంద్యాల నియోజక ప్రచారానికి వచ్చారు. ప్రచారానికి వస్తే ఎంత నీచంగా అంటే ఎంత నీచంగా దాన్ని కలుపితం చేశారంటే అన్న వాళ్ళ ఫ్రెండ్ కోసం నన్ను ఏం పిలవలేదు, మా ఫ్రెండ్ కోసం నేను వచ్చాను, మంచి వ్యక్తి, మంచి వ్యక్తులు గెలవాలా, మంచి పరిపాలన రావాలా, అందుకనే నేను సపోర్ట్ చేస్తున్నాను, దానికోసమే నేను వచ్చాను అనే విధంగా నంద్యాలలో ప్రసారం మొదలుపెట్టారు. దద్దరిల్లిపోయింది అసలు జనాలు మామూలుగా కాదు. అలాంటిది నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఎంత నీచంగా మాట్లాడతారో, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఈరోజు నంద్యాలలో ప్రచారానికి వచ్చారు. ప్రచారానికి వచ్చి ఎంత నీచంగా మాట్లాడతారంటే అసలు మాట్లాడకూడని మాటలు. ఇటు టీడీపీ తరపునేమో ఎంతమంది అయినా ప్రసారం చేయొచ్చు, విదేశాల నుంచి తీసుకొచ్చుకోవచ్చు, ఎక్కడి నుంచి హైదరాబాద్ నుంచి సినీ ఆర్టిస్టులు తీసుకురావచ్చు, మిగతా వాళ్ళంతా క్యాంపింగ్ చేయొచ్చు, ప్రసారం చేయొచ్చు. కానీ టీడీపీ పార్టీ నుంచి ఏ ఒక్కరు ప్రసారం చేసినా కానీ వార్చలేక కుళ్ళు కుట్రాలతోటి నీచమైన మాటలకు దిగజారుతున్నంటే ఎంత దారుణమో చూడండి. ఒక రకంగా చూస్తుంటే ఏదైతే వైసీపీ పార్టీని చూసుకొని ప్రసారం చేయడానికి వచ్చిన వాళ్ళని చూసి భయపడుతున్నారనే చెప్పుకోవచ్చు. నేను పిఠాపురమే చూసుకోండి, పిఠాపురం చూస్తే మొత్తం ఆల్మోస్ట్ సినీ ఇండస్ట్రీలో ఉన్న జబర్దస్త్ ఆర్టిస్టులు కానీ మొత్తం సీరియల్లో నటించే వాళ్ళు మొత్తం పిఠాపురంలో దిగి విపరీతంగా ప్రసారం చేసుకున్నారు. కానీ ఒక్కరంటే ఒక్కరు టీడీపీ వైసీపీ పార్టీ మీద తోటి ప్రసారం చేయడానికి వస్తే ఓర్చలేకపోతున్నారంటే ఒకసారి చూడండి. ఒకసారి బాబు గారు కానీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఏమంటారో మీరు వినండి.
పెద్ద సైకో మీ ఇంటికి వచ్చాడు అల్లు అర్జున్. ఇలాంటి తప్పుడు రాజకీయాలు, చవక రాజకీయాలు ఎవరన్నా చేస్తారా తమ్ముళ్ళు?
అరే ఇంటికొచ్చాడు, ఇలాంటి చెత్త రాజకీయాలు చెత్త చేస్తావా సైకో అంటే ఈయన చేస్తే తప్పు లేదు, టీడీపీ పార్టీ జనసేన పార్టీ చేసుకుంటే తప్పు లేదు, వైసీపీ పార్టీ చేసుకుంటే తప్పు వచ్చిందా, దానికి వ్యభిచారమా, దాన్ని సైకోనా? ఎంత దిగజారిపోయారో మీరే అర్థం చేసుకోండి ఒకసారి.